20వ శతాబ్దపు ప్రఖ్యాత మిలిటరీ కమాండర్ అయిన ఫీల్డ్ మార్షల్ స్వామ్జీ హోర్ముస్జీ ఫ్రావ్జీ జంషేడ్జీ మానేక్షా 1914 ఏప్రిల్ 3న అమృత్సర్లో పార్సీ కుటుంబంలో జన్మించాడు. పార్సీ సంప్రదాయంలో ఒకరి పేరు తర్వాత వారి తండ్రి, తాత మరియు ముత్తాతల పేర్లు కూడా జోడిస్తారు. శామ్ మానేక్ షాకు చిన్నప్పటి నుంచి సైన్యంలో చేరాలని కోరిక ఉండేది. 1942లో మేజర్గా అతను రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్తో బర్మా ముందు భాగంలో గూర్ఖా రెజిమెంట్ తో పోరాడాడు. అక్కడ అతని కడుపు, ఊపిరితిత్తుల్లోకి 9 బుల్లెట్లు దూసుకుపోయాయి. శత్రువు అతన్ని చనిపోయాడని అనుకున్నాడు. కానీ అతని బలమైన సంకల్ప శక్తి కారణంగా అతను బ్రతికి బయటపడ్డాడు. మానేక్ షా ధైర్య సాహసాలకు గాను ప్రభుత్వం అతన్ని మిలిటరీ క్రాస్ తో సత్కరించింది. 1971లో పశ్చిమ పాకిస్తాన్ దురాగతాల కారణంగా తూర్పు పాకిస్తాన్ ప్రజలు పెద్ద సంఖ్యలో భారతదేశానికి వచ్చారు. వారి కారణంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ భారీ ఒత్తిడిని ఎదుర్కొంది. పర్యావరణం కూడా కలుషితమయ్యింది. ఏప్రిల్లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అతన్ని సరిహద్దు దాటి దాడి చేయమని కోరారు. అలాగే చేద్దాం, కానీ ఇప్పుడు కాదు, కొంత సమయం తర్వాత అక్కడ వర్షం పడుతుందని, అటువంటి పరిస్థితుల్లో మన దళాలు అక్కడే చిక్కుకుపోతాయి. కాబట్టి మనం యుద్ధం చేయాలనుకుంటే శీతాకాలం కోసం వేచి చూడాలి అని చెప్పారు. కాదు అనుకుంటే మీరు నా రాజీనామాను తీసుకోవచ్చు, కానీ యుద్ధం గెలవడానికి పూర్తి సన్నద్ధతతో పోరాడాలి. ఇందులో భూమితో పాటు ఆకాశం, వైమానిక దళం కూడా పాల్గొంటాయి. కాబట్టి దానికి సిద్ధం కావడానికి మనకు సమయం కావాలి అని మానేక్ షా నిర్మోహమాటంగా చెప్పారు. అయితే ప్రధానమంత్రి ముందు అలాంటి సమాధానం ఇవ్వడం అంత సులభం కాదు. అయితే ఇందిరాగాంధీ అతను చెప్పిన విషయం పూర్తిగా అంగీకరించారు. అనంతరం కేవలం 14 రోజుల యుద్ధంలో 93,000 మంది పాకిస్తానీ సైనికులు వారి కమాండర్ జనరల్ నియాజీ నాయకత్వంలో లొంగిపోవడం ప్రపంచం మొత్తం చూసింది. ఇది మాత్రమే కాదు, ప్రపంచ వేదికపై ఒక కొత్త బంగ్లాదేశ్ ఉద్భవించింది. మిక్కిలి దేశభక్తి గల మానేక్ షా దేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో ఆర్మీ ఆపరేషన్స్ డైరెక్టరేట్ లో లెఫ్టినెంట్ కల్నల్ గా ఉన్నారు. 1971లో పాకిస్తాన్ పై అపూర్వమైన విజయం తర్వాత అతనికి ఫీల్డ్ మార్షల్ హోదా లభించింది. 1973లో అతను చురుకైన సైనిక జీవితం నుండి రిటైర్డ్ అయ్యారు. దేశంలో తీవ్ర గందరగోళం నెలకొన్న సమయంలో ఆందోళన చెందిన ఇందిరాగాంధీ ఆయనను అధికారాన్ని చేపట్టమని కోరారు. కానీ జనరల్ మానేక్ షా నవ్వుతూ, నేను అలాంటి విషయాల్లో తలదూర్చను, సైన్యం పని రాజకీయాలు చేయడం కాదు, దేశ భద్రత చూడటం మాత్రమే అని చెప్పేశారట. అతడి ముక్కుసూటి తత్వానికి ఇందిరాగాంధీ ఆశ్చర్యపోయారట. అలా కొంతకాలం తర్వాత 94 సంవత్సరాల వయసులో 2008 జూన్ 26న తమిళనాడులోని ఒక సైనిక ఆసుపత్రిలో మానేక్ షా మరణించారు. ఫీల్డ్ మార్షల్ అయినప్పటికీ భారత ప్రభుత్వంలోని ఏ సీనియర్ అధికారి కూడా అతని అంత్యక్రియలకు హాజరు కాకపోవటం సిగ్గుచేటు.